సేనా విదారక స్కంద మహాసేన మహాబల రుద్రమాగ్నిజ షడ్వక్త్ర గంగాగర్భ నమోస్తుతే. ఓం సాం శరవణభవ. కలియుగంలో ఎటువంటి సమస్యలతో సతమతమైపోతున్నా సరే ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన విశేషంగా సహకరిస్తుంది. ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో స్వామివారికి కావడి మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. ఈ కావడి మొక్కులు స్వామివారికి సమర్పించుకోవటం ద్వారా కూడా తీవ్రంగా మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి సులభంగా బయటపడవచ్చు. దైనందిన జీవితంలో అకస్మాత్తుగా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి ఎటువంటి పరిష్కారం లభించనప్పుడు ఆ సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గం లభించాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కావడి మొక్కు చెల్లించుకుంటామని మొక్కుకోవాలి. అలాగే ఆరోగ్యపరంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అనారోగ్యం తగ్గకుండా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు అనారోగ్య సమస్య పటాపంచలు కాగానే స్వామి నీకు కావడి మొక్కు సమర్పించుకుంటాము అని ప్రతి ఒక్కరూ మొక్కుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన ప్రసిద్ధ దేవాలయాలలో స్వామికి ఈ కావడి మొక్కులు చెల్లించుకుంటారు. అలా కావడి మొక్కులు చెల్లించుకోవటం ద్వారా స్వామి అనుగ్రహానికి చాలా తొందరగా పాత్రలు కావచ్చని కూడా పురాణాలలో వర్ణించడం జరిగింది. మరి స్వామివారికి కావడి మొక్కులు ఎందుకు సమర్పించుకుంటారు? కావడిని మోసుకుంటూ భుజాల మీద వెళ్ళి స్వామివారికి ఎందుకు సమర్పిస్తారు? ఈ కావడి మొక్కుల వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏంటి అంటే దీనికి సంబంధించి ఒక చక్కటి కథను మనకు పురాణాల్లో వర్ణించడం జరిగింది. ఆ కథను మనం శ్రవణం చేయటం ద్వారా కూడా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ఒకానొక సమయంలో అగస్త్య మహాముని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, భూలోకంలో ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించాలని సంకల్పించుకున్నాను. ఆ దేవాలయాన్ని నిర్మించాలంటే నాకు రెండు శక్తివంతమైనటువంటి పర్వతాలు కావాలి అని అగస్త్య మహాముని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు శివగిరి, శక్తిగిరి అనే పేరు కలిగినటువంటి రెండు పర్వతాలను సృష్టించి అగస్త్య మహర్షికి ఇస్తాడు. అగస్త్య మహర్షి తన శిష్యులలో ఇడుంబుడు అనే పేరు కలిగినటువంటి శిష్యుడిని పిలిపించి ఆ ఇడుంబుడికి ఈ రెండు పర్వతాలను కూడా భూలోకానికి తీసుకుని వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. ఈ ఇడుంబుడు రాక్షస జాతికి చెందినవాడు. తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని కుమారస్వామి సంహరించిన తర్వాత ఆ రాక్షసుడి అనుచరులలో ఒకడైనటువంటి ఈ ఇడుంబుడు తన రాక్షస ప్రవృత్తిని తొలగింపజేసుకుని అగస్త్యుడిని శరణు వేడి అగస్త్యుడికి శిష్యుడిగా ఉన్నాడు.
సరే, గురువుగారు ఆజ్ఞాపించారు కదా, అందుకని శిష్యుడైనటువంటి ఇడుంబుడు ఒక కావడిని తీసుకొని ఆ కావడిలో రెండు వైపులా కూడా ఒకవైపు శివగిరి, ఇంకొక వైపు శక్తిగిరి పర్వతాలను ఉంచుకొని ఆ కావడిని భుజాల మీద మోసుకుంటూ గురువుగారి ఆజ్ఞ మేరకు భూలోకానికి ప్రయాణమవుతూ ఉంటాడు. అలా చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత కొద్దిగా ఈ ఇడుంబుడికి అలసట అనిపిస్తుంది. దానికి కారణం ఈ కావడి ఒకవైపు వంగిపోయి ఉంటుంది. ఒకవైపు కొండ పర్వతం పూర్తిగా వంగిపోయి బరువుగా అనిపిస్తుంది. వెంటనే ఇడుంబుడు అక్కడ చూస్తాడు. చూసేసరికి ఆ కావడి ఒకవైపు ఒక చిన్న బాలుడు కనిపిస్తాడు. ఏ బాలక, ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తాడు. ఆ బాలకుడు చిరుమందహాసంతో ఎటువంటి సమాధానము ఇవ్వడు. వెంటనే ఇడుంబుడి కోపం వచ్చి ఆ బాలకుడితో యుద్ధం చేస్తాడు. ఆ బాలకుడు ఎవరో కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే చిన్న బాలుడి రూపంలో ఆ కావడి మీద అలా కూర్చుని ఉన్నాడు. ఇడుంబుడితో యుద్ధం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఆ ఇడుంబుడిని సంహరిస్తాడు. అప్పుడు అగస్త్య మహాముని ఈ విషయం మొత్తం కూడా తన దివ్య దృష్టితో తెలుసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరకు వచ్చి, స్వామి, నువ్వు ఏం చేసినా సరే అందులో ఏదో అంతరార్థం దాగే ఉంటుంది. నా శిష్యుడు ఇడుంబుడు తెలియక తప్పు చేశాడు, అతన్ని క్షమించి తిరిగి బ్రతికించు అని ప్రార్థిస్తాడు. వెంటనే చిన్న బాలుడి రూపంలో, చిన్న వటువు రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఇడుంబుణ్ణి క్షమించి మరణించినటువంటి ఇడుంబుణ్ణి తిరిగి బ్రతికిస్తాడు. అప్పుడు ఇడుంబుడు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ప్రార్థిస్తాడు. అగస్త్య మహాముని, స్వామి, ఈ విధంగా నువ్వు కావడి మీద చిన్న బాలుడి రూపంలో కూర్చుని ఈ విధంగా జరగటానికి కారణం ఏంటి తెలియజేయవలసిందని ప్రార్థిస్తాడు. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, కలియుగంలో నా భక్తులు ఎవరైనా సరే కావడి మొక్కును చెల్లించినట్లయితే, కావడి మొక్కును సమర్పించినట్లయితే వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ కూడా నేను అతి త్వరగా దూరం చేస్తాను. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయటానికే నేను ఈ చిన్న చిద్విలాసాన్ని నిర్వహించాను అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అగస్త్య మహామునితో వివరిస్తాడు. ఆనాటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు చెప్పిన విధంగా ఎవరైతే ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందటం కోసం కావడిని భుజాల మీద మోసుకుంటూ వెళ్ళి స్వామికి కావడి మొక్కును సమర్పిస్తారో వాళ్ళకి ఎటువంటి తీవ్రమైన కష్టం ఉన్నా సరే ఆ కష్టం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇది మనకు పురాణాలలో వివరించినటువంటి మహిమాన్వితమైనటువంటి ఘట్టం, అద్భుతమైనటువంటి కథ. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా తన తండ్రి అయినటువంటి పరమేశ్వరులాగే అభిషేక ప్రియుడు. ఆయనకి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేయటం ద్వారా దైనందిన జీవితంలో సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు.
తీవ్రమైనటువంటి రుణ బాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రుణ బాధల నుంచి తొందరగా బయటపడాలంటే మంగళవారం రోజు సుబ్రహ్మణ్య నామాన్ని జపిస్తూ స్వామివారికి బియ్యపు పిండితో అభిషేకం చేయాలి. సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి ఎవరైతే మంగళవారం బియ్యపు పిండితో అభిషేకం చేస్తూ స్వామి నామాన్ని జపిస్తారో వాళ్ళు రుణబాధల తీవ్రతను తగ్గింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. జాతక చక్రంలో అపమృత్యు దోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అపమృత్యు దోషం నుండి బయటపడటానికి, దీర్ఘకాలం నిండు నూరేళ్లు ఆయుర్దాయంతో ఆరోగ్యంగా జీవించటానికి సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి మంగళవారం నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేసినట్లయితే అపమృత్యు దోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వ్యవసాయదారులు ఆ వ్యవసాయ రంగంలో విశేషంగా రాణించాలంటే మంగళవారం సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి నిమ్మరసంతో అభిషేకం చేయాలి. నిమ్మరసంతో అభిషేకం చేయటం ద్వారా వ్యవసాయ రంగంలో విశేషమైన రీతిలో రాణించి ఉత్తమమైన ఫలితాలను పొందవచ్చు. అలాగే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తే కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆవు పాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసినట్లయితే ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అనుకోకుండా అనారోగ్య సమస్యలు తరచుగా సంభవిస్తున్న వాళ్ళు సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి మంగళవారం ఆవు పెరుగుతో అభిషేకం చేయండి. అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మీరు ఏదైనా కార్యాన్ని తలపెట్టినప్పుడు ఆ కార్యంలో విజయాన్ని సిద్ధింపజేసుకోవాలంటే, తలపెట్టిన కార్యం దిగ్విజయంగా పూర్తి కావాలంటే సుబ్రహ్మణ్యుడికి తేనెతో అభిషేకం చేసుకోవాలి. అలా చేసుకుంటే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు తేజస్సు పెంపొందింపజేసుకోవాలంటే, శత్రుబాధల నుంచి బయటపడాలంటే ఆవు నెయ్యితో సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి అభిషేకం చేయాలి. పంచదార కలిపిన నీటితో సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి అభిషేకం చేయటం ద్వారా మీరు ఏవైనా తీవ్రమైన దిక్ దుఃఖంలో ఉన్నప్పుడు ఆ దుఃఖం నుంచి చాలా తొందరగా బయటపడవచ్చు. తీవ్రమైన దుఃఖంలో ఒక చక్కటి పరిష్కార మార్గం లభించాలంటే పంచదార కలిపిన నీటితో సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి అభిషేకం చేయాలి. ఇలా పంచామృతాలతో సుబ్రహ్మణ్యుడి విగ్రహానికి అభిషేకం చేయటం ద్వారా కూడా చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చని మనకు పురాణాల్లో వర్ణించడం జరిగింది. పంచామృతాలతో మంగళవారం అభిషేకం చేయటం, బియ్యపిండితో అభిషేకం చేయటం, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం, నిమ్మరసంతో అభిషేకం చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు వీటి నీళ్లలో కలిపి ఆ నీటితో స్వామివారికి అభిషేకం చేస్తే భూ సంబంధమైన వ్యవహారాల్లో విజయాలు కలుగుతాయి. భూములు కొనాలన్నా, భూములు అమ్మాలన్నా సమస్త భూ సంబంధమైన వ్యవహారాల్లో మీకు విజయాలు సిద్ధించాలంటే ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, వీటిని నీళ్లలో కలిపి ఆ నీటితో సుబ్రహ్మణ్యుడికి అభిషేకం చేయండి. అలా చేస్తే భూ సంబంధమైన వ్యవహారాల్లో చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా ఒక దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా భూ సంబంధమైన వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. సొంత గృహం కలను సాకారం చేసుకోవచ్చు. మీరు సొంత గృహం కొనుక్కోవాలి లేదా సొంత గృహం కట్టుకోవాలి అనే కల ఉన్నట్లయితే ఆ కలను నిజం చేసుకోవాలంటే ప్రత్యేకమైన విధానంతో మంగళవారం సుబ్రహ్మణ్యుడికి దీపారాధన చెయ్యాలి. ఆ విధానం ఏంటంటే, మంగళవారం రోజు మీ గృహంలో పశ్చిమ దిక్కులో కానీ దక్షిణ దిక్కులో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఉంచండి. ఆ చిత్రపటం ముందు త్రికోణాకృతిలో ఒక ముగ్గు గీయండి. త్రికోణం వచ్చే విధంగా అలా సుబ్రహ్మణ్యుడి చిత్రపటం ముందు ముగ్గు వేయాలి. బియ్యపిండితో త్రికోణాకృతిలో అలా ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గు మధ్యలో ఒక మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దానిలో ఆరు ఒత్తులు కానీ తొమ్మిది ఒత్తులు కానీ వేసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించి ఆ దీపం ముందు కూర్చొని ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. అలా మంగళవారం నాడు మీ గృహంలో దక్షిణ దిక్కులో కానీ పశ్చిమ దిక్కులో కానీ సుబ్రహ్మణ్యుడి చిత్రపటం ఉంచి త్రికోణాకృతిలో ముగ్గు వేసి ముగ్గు మధ్యలో ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించి సుబ్రహ్మణ్య నామాన్ని స్మరించుకున్నట్లయితే మీ సొంత గృహం కలను సాకారం చేసుకోవచ్చు.